అంగన్వాడీ కేంద్రాల తనిఖీతో పాటు అంగన్వాడీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పలు సూచనలు చేసినట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని అంగన్వాడీ కేంద్రాన్ని అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి ఆకస్మిక తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో రిజిస్టర్ల నిర్వహణ, పంట యొక్క నాణ్యతను పరిశీలించారు. ఎంతమంది పిల్లలు హాజరైంది, గర్భవతులకు, బాలింతలకు, పిల్లలకు పౌష్టికాహారం సరైన సమయంలో అందిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. అనంతరం రాజుగారి కోటలోని అంగన్వాడీ భవనంలో మండల స్థాయి అంగన్వాడీ టీచర్ల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి వారికి పలు సూచనలు ఇస్తూ ఈ విద్యా సంవత్సరంలో అంగన్వాడీ పాఠశాలలు మరింత అభివృద్ధి చెందాలని, ఎక్కువ శాతం పిల్లలను నమోదు చేయాలని, సరైన సమయంలో సరైన పోషక పదార్థాలను గర్భవతులకు, బాలింతలకు, అంగన్వాడీ పిల్లలకు అందచేయాలని, అలాగే రికార్డు వరకు ఖచ్చితంగా ఉండాలని, ఏ ఏ సమయాల్లో ఏ ఏ రికార్డులు అందుబాటులో ఉంచాలో వారికి వివరించినట్లు ఆమె తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీల నిర్వహణలో సమయపాలన పాటించాలని, పిల్లలందరినీ పాఠశాలలో ఉండేలా చూసుకోవాలని, గర్భవతులు, బాలింతలకు ప్రభుత్వం ద్వారా అందించే ప్రతి ఒక్కటి సరైన సమయంలో వారికి అందచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
కొమరోలులోని కొమరోలు త్రీ అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. అట్లాగనే కొమరోలు మొత్తానికి కూడా ఇక్కడ సెక్టార్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. కొమరోలు వన్ కేంద్రంలో కొమరోలు వన్ కేంద్రంలో సెక్టార్ మీటింగ్ సందర్భంగా నేను బడికి పోతా అనే ఈ ప్రోగ్రాంలో ఎంఈఓలతోటి, హెడ్ మాస్టర్స్ తోటి, స్థానిక స్కూల్ టీచర్స్ తోటి కూడా సర్వేలో అటెండ్ అయ్యి అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలకి నమోదు పెంచాలని సూచించడం జరిగింది. వీటితో పాటు ఈ సంవత్సరానికి డిస్ట్రిబ్యూట్ చేసిన రికార్డ్స్ కానీ అవన్నీ ఎట్లా రాసుకోవాలి, ప్రీ స్కూల్ నమోదుని ఎట్లా పెంచుకోవాలి, పీపీ వన్ పీపీ టూ ఇచ్చిన మెసేజ్ని తల్లులకి గ్రూప్స్ ఫామ్ చేసి ఆ గ్రూప్స్ ద్వారా తల్లుల్ని ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళకి మనం ఏమేమి నేర్పిస్తున్నాం అనే విషయాలను కూడా పిల్లలతోటి వీడియోలు చేస్తూ వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఈ సెక్టార్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. వీటితో పాటు సంపూర్ణ పోషణ మరియు పోషన్ ట్రాకర్ ఈ రెండు యాప్స్లోను కూడా బెనిఫిషరీస్ని ఈక్వల్గా తీసుకోవాలని అంగన్వాడీ కార్యకర్తలకు సూచించడం జరిగింది. రిపోర్ట్స్ నెలకు సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ సేకరించడం జరిగింది. Thank you.
Prakasam.